Hi, hello, welcome back to my channel Varam delicious కుకింగ్కి స్వాగతం. ఈరోజు నేను ఒక హెల్దీ అండ్ టేస్టీ రెసిపీని చూపించబోతున్నానండి. ఇది చపాతీల్లోకి, రోటీస్లోకి చాలా బాగుంటుంది. అదే పాలక్ పన్నీర్ కర్రీ అండి. సో ముందు నేను ఒక 4-5 పాలకూర కట్టలను తీసుకున్నానండి. ఈ పాలకూర కట్టల్ని ఇలాగా కట్ చేసుకుని నీళ్ళల్లో వేసుకుని శుభ్రంగా వాష్ చేసుకుంటున్నాను. ఇలా వాష్ చేసుకున్న పాలకూరని పక్కన పెట్టేసి తర్వాత స్టవ్ పైన ఒక బాండీ లాంటిది లేకపోతే ఒక వెడల్పాటు గిన్నెలా పెట్టుకుని దాంట్లో నీళ్లు పోసుకుని ఆ నీళ్లు వేడైన తర్వాత మనం కట్ చేసుకున్న పాలకూరనంతా దాంట్లో వేసుకుని పాలకూరని ఉడకపెట్టుకోవాలి. సో పైన ఒక పొంగులాగా ఇలా వైట్ కలర్లో పొంగు వస్తుంది చూసారా, అలా వచ్చేదాకా ఉడకపెట్టుకుంటే సరిపోతుంది. అది ఒక 2-3 మినిట్స్ పడుతుందండి, అంతే, త్వరగా ఉడికిపోతుంది పాలకూర. సో ఒక స్ట్రైనర్ తీసుకుని మనము ఈ వాటర్ని అంతా స్ట్రైన్ చేసేసుకుని ఓన్లీ పాలకూరని సపరేట్ చేసుకోవాలి. ఇలా పాలకూరని సపరేట్ చేసుకుని పక్కన పెట్టుకుని దీనిపైన కొంచెం చల్లనీళ్ళు పోయాలండి. ఇలా పోయడం వల్ల పాలకూర ఒక కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఉంటుంది. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని ఒక 4-5 పచ్చిమిర్చి, మనం ఉడకపెట్టుకున్న పాలకూర అంతా వేసేసుకుని థిక్ పేస్ట్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా స్ట్రైనర్లో మనం స్ట్రెయిన్ చేసుకున్న పాలకూరనంతా మిక్సీలో వేసేసుకొని ఇంకా వాటర్ ఏమీ యాడ్ చేయక్కర్లేదండి, డైరెక్ట్గా ఇలా పేస్ట్ చేసేసుకోవడమే. చూసారా ఎంత గ్రీన్గా బాగుందో పేస్ట్. ఇలా థిక్ పేస్ట్ చేసుకుని పక్కన ఉంచుకోండి. తర్వాత స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని కడాయిలో తగినంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అనేది మీరు హాఫ్ ఆయిల్ లేక హాఫ్ గీ వాడచ్చు, లేకపోతే కంప్లీట్గా ఆయిల్ వాడచ్చు. నేను ఇక్కడ ఆయిలే వాడుతున్నానండి. ఆయిల్ వేడైన తర్వాత జీరా వేసుకోవాలి. జీరా చిట్పట్లాడుతున్నప్పుడు మనము ఎండుమిర్చి వేసుకోవాలి. ఇలా తుంపి ఎండుమిరపకాయలని 4-5 ఎండుమిరపకాయలని తుంపి వేసుకోండి. తరువాత మనం ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్స్ని ఇందులో వేసేయాలి. ఆనియన్స్ అంతా బాగా మగ్గిపోవాలండి. లైట్ పింక్ కలర్ వచ్చేంత వరకు బాగా మగ్గించండి. ఇలా ఆనియన్స్ అంతా పింక్ కలర్లోకి వచ్చేదాకా మగ్గించిన తర్వాత మనము ఒక టేబుల్ స్పూన్ అంతా జింజర్ గార్లిక్ పేస్ట్ వేయాలి. ఇలా జింజర్ గార్లిక్ పేస్ట్ వేసి స్మెల్ అంతా పోయేదాకా, ఆ రా స్మెల్ అంతా పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా పెట్టుకున్న గ్రీన్ పేస్ట్ని అంతా అందులో వేసేయాలి. కొంచెం మిక్సీ జార్లో వాటర్ పోసుకుని అది కూడా మొత్తం క్లీన్ చేసేసుకుని ఆ వాటర్ని కూడా ఇందులో పోసేయండి.
ఇలా పోసేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి బాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ ఉడకపెట్టుకోండి. ఇంకేమన్నా లైట్గా పచ్చిదనం ఉన్నా కానీ ఇప్పుడు పోతుంది అంతా. ఒక 5 మినిట్స్ అంతా ఇలా బాగా కలుపుకొని ఉడకపెట్టుకోండి. తర్వాత తగినంత సాల్ట్, కారం, గరం మసాలా, ధనియా పౌడర్, జీరా పౌడర్, కసూరి మేతి ఇలా నలిపేసి వేసుకొని మొత్తం ఒకసారి మసాలాలన్నీ బాగా కలిపేటట్టు మొత్తం అంతా ఒకసారి ఇలా గరిటెతో బాగా కలుపుకోండి. అన్నీ కలిసిపోవాలన్నమాట మసాలాలన్నీ. ఒక్కోసారి అక్కడక్కడ ఉండలు కడుతూ ఉంటుంది. అలా కాకుండా ఇలా గరిటెతో ఉండలు కట్టకుండా మొత్తం ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకుంటూ తర్వాత పైన మనం గీ యాడ్ చేసుకోవాలి. అప్పుడు ఆ ఫ్లేవర్ అనేది ఇంకా ఎన్హాన్స్ అవుతుంది. ఇలా గీ యాడ్ చేసుకుని ఇంకొక 2-3 మినిట్స్ ఉడకపెట్టుకోవాలి. ఇలా బాగా కుక్ అయిన తర్వాత మనం పన్నీర్ ముక్కల్ని కట్ చేసుకుని ఇలా స్క్వేర్ షేప్లో కట్ చేసుకుని అవి ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకుని అంతా బాగా ఒకసారి కలుపుకొని ఒక 2-3 మినిట్స్ కొంచెం ఆ ఫ్లేవర్స్ అన్నీ పన్నీర్కి పట్టేలాగా ఉడకపెట్టుకోవాలి. అంతే అండి, tasty tasty palak paneer recipe ready అండి. చపాతీలోకి, రోటీస్లోకి అసలు ఎంత బాగుంటుందంటే చెప్పలేను. మీరు ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ రూపంలో చెప్పండి.